మాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఇక్కడ మనకు ఇవ్వాల్సినటువంటి ప్రత్యేక హోదాను ఆయన ప్రమాణం చేసి ఇస్తానని చెప్పి BJP తరఫున ఆయన మోడీ గారు మనకు ఇవ్వకపోవడం అంటూ జరిగింది. దానికోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేసినా కూడా చివరికి అతను నేను ఇవ్వలేను అని అసలు అతను మనకి ఏమాత్రం కూడా పలకరించడం కూడా లేకపోయింది. అందువల్ల తెలుగు వాళ్ళు మన సత్తా ఏంటో చూపించాలనే ఉద్దేశంతో మొట్టమొదట గోరఖ్పూర్ లో జరిగింది. గోరఖ్పూర్ లో మనం నిరూపించాం. ఇప్పుడు కర్ణాటక ఎన్నికల్లో తెలుగు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేశాం కాబట్టి 50 నియోజకవర్గాల్లో 40 నియోజకవర్గాలు వారు అడ్రస్ లేకుండా ఈ రోజు BJPని చేయడం అని అంటే అది ఒక తెలుగు వారికి సంబంధించి వాళ్ళు చేసినటువంటి గొప్పతనం. ఇది ఇక్కడే, ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ప్రధానమంత్రి గారు ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని మాకు ప్రత్యేక హోదా ఇస్తే మీరు ఈ బాధల నుంచి బయటపడతారేమో, లేదంటే మాత్రం ఇదే మీకు అంతమవుతుంది.
ఢిల్లీ
ఇక్కడ పుట్టినటువంటి దావానలం మీకు ఢిల్లీ వరకు వ్యాపిస్తుంది, మీ కోట చుట్టూ ముట్టుకుంటుంది.
వస్తారా?
ప్రతి చోట యునైట్ చేస్తామండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉత్సాహంతో, ఈ స్పిరిట్ తో మేము పూర్తి దేశమంతా తిరుగుతాం. ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఎక్కడ తెలుగు వారు ఉన్నా అక్కడికి మేము వెళ్తాము. మేము భారతీయ జనతా పార్టీ చేసినటువంటి అన్యాయం గురించి మేము ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాం.
అవును, వాళ్ళు కొందరు వచ్చి మా మీద అసలు ఈ సమావేశాలు జరగకూడదు, ఇది చిచ్చేంటి ఇక్కడేంటి అని అన్నారు. అవేమి మేము పట్టించుకోకుండా తిరిపి అదే ఇంకా మరింత రెట్టించిన ఐక్యంతో ప్రతి తెలుగువాడు ముందుండి క్యాంపెయిన్ చేశారండి.
తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారిని అవమానిస్తూ మనకి ఇవ్వాల్సిన హామీలు నెరవేర్చకుండా పైపెచ్చు ఎదురుదాడి చేస్తుండే దానికి నిరసనగా ఈ అవమానాన్ని మేము తిప్పికొట్టాలని ఇక్కడ కర్ణాటకలో ఉండే తెలుగు సంఘాలన్నింటినీ ఏకం చేసి 26 తెలుగు సంఘాలు ఉంటే అందరినీ చేసి ఐక్యవేదిక ఫార్మ్ చేసి అందరితోటి మీటింగ్, సమావేశాలు, వాట్సాప్లు అన్ని విధాలుగా ఎన్ని రకాలుగా మన భావాల్ని ఓటర్కు చేరేయాలని అనే విధంగా అందరికి చేరేసి దాన్ని సఫలీకృతం అయినాము. BJP 120 సీటు పోయిందాన్ని 104కి వెనక్కి తీసుకొచ్చాం. రివర్స్ గేర్ లో 104కి తీసుకొచ్చాం, 120 నుంచి. అదే మన విజయం. బాబు గారు పిలిపించారు, దాన్ని తూచా తప్పకుండా కర్ణాటకలో అమలు చేసి ఎటువంటి ప్రలోభాలు ఎన్నెన్నో బెదిరింపులు వచ్చినా కూడా ఎవరికి భయపడకుండా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ గా అందరూ కోఆపరేట్ చేశారు. IT వాళ్ళు, తెలుగు సంఘాల వాళ్ళు
మీకు చాలా చోట్ల మీ వ్యాపారాలు దెబ్బ కొడతాము, మీ ఇళ్ల మీద దాడి చేస్తామని బెదిరింపులు వచ్చాయి. అయినా కానీ వాళ్ళు నిర్వీర్యం అవ్వకుండా, నిస్తేజులు కాకుండా మీరు ఏ విధంగా వాళ్ళని మోటివేట్ చేయగలిగారు?
ఎవరు భయపడలేదు. వ్యాపారస్తులు భయపడేవాళ్ళు చాలా చాలా మైనట్ అందరూ. తర్వాత ముందు భయపడేవాళ్ళు కూడా తర్వాత ఉత్సాహం తెలుగువారికి వచ్చిన తెలుగువారికి జరిగిన అవమానం చూసి అందరూ బయటకు వచ్చారు. అందరినీ కలుపుకొని తెలుగు సంఘాలని, వ్యాపారస్తుల్ని, ఉద్యోగస్తుల్ని, IT వాళ్ళు అందరూ కలిసి ఏకోన్ముఖంగా చేయబట్టి బ్రహ్మాండంగా BJPని ఓడించి ఈరోజు సక్సెస్ చేసి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకుపోతున్నాం.
Telugu Desam Party అధ్యక్షుడు మన నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కర్ణాటకలో బీజేపీని ఓడించాలనుకున్నాం. దానికోసం మన లైక్ మైండ్ పీపుల్ అందరితో ఒక గ్యాదర్ అయ్యి మన ఫోరమే కాకుండా, తెలుగుదేశం పార్టీ ఫోరమే కాకుండా తెలుగు సంఘాలు మొత్తాన్ని ఒక చోట చేర్చగలిగాం. మన మోహన్ చౌదరి గారు తెలుగు సంఘాల ఐక్యవేదిక ఏర్పాటు చేసి అందరినీ ఒక దారి మీద తీసుకొచ్చి బీజేపీ వ్యతిరేక ఓటు అంటే దాన్ని కన్సాలేట్ అవ్వాలి, అది ఏదో పార్టీకి వెళ్ళాలని ఉంచి అందరితో డిస్కస్ చేసిన తర్వాత ఆ ఓట్లన్నీ కాంగ్రెస్ నిర్ణయించారు. తెలుగు సంఘాలన్నీ కలిసి తర్వాత జేడీఎస్ బాగా బలంగా ఉన్న చోట జేడీఎస్ కి ఎక్కువ చోట్ల కాంగ్రెస్ చేయాలని నిర్ణయించారు. కానీ బీజేపీకి ఒక్క ఓటు కూడా వెళ్ళకూడదు అనుకున్నాము. దానికోసం ఇక్కడ ఉన్న అందరూ కమ్యూనిటీ సభ్యులందరూ కలిసి
తెలుగువారు తలుచుకుంటే కర్ణాటకలో కూడా బీజేపీ వాళ్ళని ఓడిస్తాం నిరూపించారా?
ఓడించాము. ఓడించాము. ఓడించామా లేదా?